అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఒకేసారి మూడు పథకాల డబ్బులు అయితే జమ కాబోతున్నాయండి. ఆ వివరాలన్నీ కూడా మనం ఇప్పుడే వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. ముందుగా ఎవరైతే రైతులు వీడియో చూస్తున్నారో వారందరూ కూడా వెంటనే వీడియోను లైక్ చేసేయండి. తెలిసిన బంధువులకు, స్నేహితులకు వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఒకేసారి మూడు పథకాల డబ్బులు అయితే జమ కాబోతుందండి. ఇప్పటి వరకు కూడా మనకు ఎన్నికల కోడ్ ఉండడం వల్ల కొన్ని పథకాల డబ్బులు అయితే విడుదల చేసినా కూడా జమ కాలేదు. ఇక అటువంటి వారందరికీ కూడా ఇప్పుడు తాజాగా మనకు డబ్బులు అయితే పడుతున్నాయండి. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే మనకు rythu bharosa PM కిసాన్కి సంబంధించి 13,500 రూపాయలు, ఇక సున్నా వడ్డీకి సంబంధించి 5,500 రూపాయలు, ఇక ఉచిత పంటల బీమాకు సంబంధించి కూడా డబ్బులు అయితే ఈ మూడు పథకాలకు సంబంధించి ఒకేసారి డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. ఇక ఈ మూడు పథకాల డబ్బులతో పాటు కూడా మనకు pm kisan Samman Nidhi పథకానికి సంబంధించి 17వ విడత నిధులు అయితే జమ కాబోతున్నాయి. ఆ వివరాలు మనకు ఇప్పుడే అందించడం జరిగింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి గతంలో ఎవరికైనా సరే డబ్బులు జమ కాకుండా ఉంటే అటువంటి వారందరికీ కూడా డబ్బులు అయితే పడుతూ ఉన్నాయండి. ఒకసారి మీరు ఒక బ్యాంక్ ఖాతాలో చెక్ చేసుకుని డబ్బులు అయితే తీసుకోండి. ఇంకా ఎవరైనా సరే రైతులు ఈకేవైసీ చేసుకోకుండా ఉన్నా, అలాగే బ్యాంక్ ఖాతాకు ఆధారు, ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోకుండా ఉన్నా కూడా వెంటనే కూడా మీరు ఈ వివరాలన్నీ కూడా అప్డేట్ చేసుకుంటే మీకు మరొకసారి రైతుల ఖాతాల్లోకి ఈ మూడు పథకాల డబ్బులు కూడా మనకు జమ కావడం జరుగుతుందని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే కీలక ప్రకటన జారీ చేసింది. ఇది ప్రస్తుతానికి రైతులకు సంబంధించి వచ్చినటువంటి తాజా సమాచారం. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.